और अगर तुमको इस किताब में जो हमने अपने बंदे पर नाजिल फरमाई है कुछ शक हो, तो इसी तरह की एक सूरत तुम भी बना लाओ और अल्लाह के सिवा जो तुम्हारे मददगार हों उनको भी बुला लो अगर तुम सच्चे हो। फिर अगर ऐसा न कर सको और हरगिज नहीं कर सकोगे तो उस आग से डरो जिसका ईंधन आदमी और पत्थर होंगे और जो काफिरों के लिए तैयार की गई है।
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సూర్య బఖరాలోని ఇరవై మూడు ఇరవై నాలుగవ ఆయతులు ఇవి. సృష్టిలోని మానవులు జిన్నాతులకు ఖురాన్లో అల్లాహ్ చేస్తున్న ఛాలెంజ్ ఇది. ఖుర్‌ఆన్ మానవ రచన కాదని, సర్వ మానవాళికి సన్మార్గం చూపడానికి అవతరింపజేశానని అల్లాహ్ చెబుతున్నాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖుర్‌ఆన్ వాక్యాలను ప్రజలకు వివరిస్తున్నప్పుడు అప్పట్లో కొందరు ఇది అల్లాహ్ వాక్యం కాదని, దైవప్రవక్త స్వీయ రచన అంటూ అపోహలు సృష్టించేందుకు ప్రయత్నించారు. అప్పుడు అల్లాహ్ సూర్య బఖరాలో ఈ ఆయత్లను అవతరింపజేశాడు. అల్లాహ్ ఛాలెంజ్ను ఎవరూ ఎదుర్కోలేకపోయారు. అరబ్బుల్లో ఉన్న పండితులు, విద్యావేత్తలు ఖురాన్ను పోలిన ఆయత్తును రాయడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. విశ్వప్రభు అల్లాహ్ విసిరిన సవాల్ ఇప్పటికీ అలాగే మిగిలిపోయింది. ఇది జరిగి దాదాపు పదిహేను వందల సంవత్సరాలు గడిచిపోయింది. ప్రపంచం మారిపోయింది. రాకెట్ వేగంతో టెక్నాలజీ విస్తరిస్తోంది. ఏ పనినైనా ఇట్టే చేసేసే కంప్యూటర్లువచ్చేశాయి. ఇప్పుడైతే కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్సీ సంచలనమే సృష్టిస్తోంది. మీరు అడగండి చాలు, సెకన్లలో అందిస్తానంటుంది. ఏఐ వచ్చాక టెక్నాలజీలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మరి అల్లాహ్ సవాల్ను ఏఐను అడిగితే, అసలు ముందు ఖుర్‌ఆన్ గురించి ఏఐకు అవగాహన ఉండాలి కదా. అందుకే చాట్ జీపీటీని ముందుగా ఖుర్‌ఆన్ గురించి అడగడం జరిగింది. ఏఐ ఏం చెప్పిందో మీరే చూడండి.
ఖుర్‌ఆన్ అంటే ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం లేదా అల్ ఖుర్‌ఆన్ అనే పదం అరబిక్ భాషలో ఉంది. దీనర్థం పఠనం చేయబడింది లేదా చదవబడే గ్రంథం అనే అర్థం వస్తుంది. ఇది ఇస్లాం మతంలోని పవిత్ర గ్రంథం. ముస్లింలు ఖురాన్ను అల్లా ఇచ్చిన సందేశంగా విశ్వసిస్తారు. ఖుర్‌ఆన్ యొక్క ముఖ్యాంశాలు అండ్ దైవ వాక్యంగా ముస్లింలు ఖురాన్ను అల్లాహ్ మొహమ్మద్ ప్రవక్తకు జిబ్రాయి అనే దేవదూత ద్వారా వాహి సందేశం రూపంలో ఇచ్చారని నమ్ముతారు. అరబిక్ భాషలో రచించబడింది. ఖుర్‌ఆన్ మూలంగా అరబిక్లోనే ఉంది. అనువాదాలు ఉన్నప్పటికీ అసలు ఖుర్‌ఆన్ పపన్నం అరబిక్లోనే చేస్తారు. సార్ ఎకవుర బోడి సూరాలు. ఖురాన్లో మొత్తం మికుర బోడిన్ అధ్యాయాలు ఉంటాయి. వీటిని సూరాలు అంటారు. ప్రతి సూరాలో అనేక వాక్యాలు అయితూ ఉంటాయి. జజ జీవన్ విధానాన్ని తెలియజేస్తుంది. ఖుర్‌ఆన్ మానవ జీవితం గురించి నైతికత, న్యాయం, ఆత్మశుద్ధి, పరలోక విశ్వాసం, భగవద్భక్తి, ప్రార్థనలు, ఉపవాసం, దానం, హజ్ వంటి అంశాలపై మార్గదర్శనం ఇస్తుంది. ఐజ్ ఇస్లాం నమ్మకాల్లో మూలస్థం. ఖుర్‌ఆన్ ఇస్లామిక్ మత ప్రమాణ నియమాలకు, ఆచరణలకు మూలం. ఇది hadith ప్రవక్త muhammad జీవితంలోని పలుకులు, క్రియలుతో పాటు ముస్లింలకు మార్గదర్శకము. ఎందుకు ముఖ్యమైంది? ముస్లింలు ఖురాన్ను నిత్యం పఠిస్తారు. ముఖ్యంగా నమాజ్ సమయంలో ఖుర్‌ఆన్ శ్లోకాలను చదవడం సాధారణం. దీన్ని నేర్చుకోవడం, ఫలించడం, అర్థం చేసుకోవడం ముస్లింలకు ఎంతో పవిత్రమైన పని. మీకు ఇంకేమైనా వివరాలు కావాలంటే లేదా ఖురాన్లోని ముఖ్యమైన శ్లోకాల అర్థం తెలుగులో కావాలంటే చెప్పమని, నేను చేస్తాను.
చూశారుగా ఎంత వివరంగా చెప్పిందో. ఇప్పుడు చాట్ జీపీటీ లేదా ఇతర ఏఐలు ఖుర్‌ఆన్ లాంటి గ్రంథాన్ని రూపొందించగలవా అని ప్రశ్నించడం జరిగింది.
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. మీకు సరళంగా, గౌరవపూర్వకంగా వివరిస్తాను. చాట్ జీపీటీ లేదా ఇతర ఏఐలు ఖుర్‌ఆన్ లాంటి గ్రంథాన్ని తయారు చేయగలదా? సూత్రప్రాయంగా చెప్పాలంటే కాదు. ఇందుకు కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. వన్, ఖుర్‌ఆన్ దైవవాక్యం, ఇది మానవ నిర్మితం కాదు. ఖుర్‌ఆన్ ముస్లింలు అల్లాహ్ నుండి వచ్చిన దైవిక సందేశంగా భావిస్తారు. ఇది జిబ్రాయిల్ అనే దేవదూత ద్వారా ప్రవక్త మహమ్మద్కు ఈ శ్రీ సంవత్సరాల పాటు భాగాలుగా వచ్చిందని విశ్వసిస్తారు. ఏఐ ఒక మానవ నిర్మిత టెక్నాలజీ. ఇది ఏ దైవికతను కలిగి ఉండదు. ఖుర్‌ఆన్ లాంటి దైవ గ్రంథాన్ని సృష్టించలేరు. ఖురాన్లో ఉన్న భాషా శైలి, అర్థ గంభీరత, ప్రభావం అది అసాధారణం. ఖురాన్కి ఉన్న అరబిక్ భాషలో శబ్ద చెల్లని, అర్థలోతు, భావవేచన్ ఇవన్నీ ఎంతో అద్వితీయమైనవి. ఏఐ అద్భుతమైన పద్యాలు రాయగలిగినా ఖురాన్లోని గంభీరత, ఆధ్యాత్మికతను కలిగించినట్టుగా రాయడం సాధ్యం కాదు. ఏఐ ఎప్పుడూ శిక్షణ పొందిన సమాచారం ఆధారంగా పని చేస్తుంది. చాట్ జీపీటీ లాంటి మోడల్స్ సమాచారం బుక్స్, వెబ్, ఆర్ట్స్ ఆధారంగా అభ్యసిస్తుంది. ఖుర్‌ఆన్ ఎలాంటి మానవ రచనను ఆధారంగా తీసుకోలేదు. ముస్లింలు దాన్ని స్వతంత్రమైన దేవుని వాక్యంగా చూస్తారు. అటువంటి విశిష్టత ఏఐ ద్వారా పునర్నిర్మించలేము.
మతపరమైన గౌరవం. ఏఐ ఏదైనా కొత్త గ్రంథాన్ని ఖురాన్లా అన్నట్టుగా రూపొందించడం అనేది మతపరంగా అనుచితంగా భావించబడవచ్చు. అది ముస్లింల విశ్వాసాలకు విరుద్ధంగా ఉంటుందనే భావన ఉంది. మీకు ఆసక్తి ఉంటే నైతిక గ్రమకాలు, జీవన్ మార్గదర్శకాలు, కవిత శైలి రచనలు వంటి వాటిని ఏఐ రూపొందించగలదు. కానీ ఖుర్‌ఆన్ లాంటి దైవిక ఆత్మని కలిగించే గమ్యతను ప్రతిష్ఠించలేరు. మీరు కత్తే ఏమైనా ఏఐ రాసిన ఆధ్యాత్మిక కవితలు చూయించగలవా అని అడిగితే, సరే, నేను ఒక మంచి ప్రయత్నం చేస్తాను. ఒక చిన్న ఉదాహరణ చూపించాలా?
చూశారుగా చాట్ జీపీటీ ఏం చెప్పిందో? ఖుర్‌ఆన్ లాంటి గ్రంథాన్ని రూపొందించడం సాధ్యం కాదని తేల్చి చెప్పేసింది. కృత్రిమ మేధస్సు ఎంత అభివృద్ధి చెందినా, చాట్ జీపీటీ లాంటివి ఎన్ని వచ్చినా ఖురాన్ను కాదు కదా, అందులోని ఒక్క వాక్యాన్ని కూడా రూపొందించలేవు. ఎందుకంటే ఖుర్‌ఆన్ అల్లాహ్ తరపున అవతరించింది. విశ్వప్రభు అల్లాహ్ సర్వ మానవాళి సన్మార్గం కోసం ఖురాన్ను అవతరింపజేశాడు. సృష్టికర్త అవతరింపజేసిన గ్రంథాన్ని పోలిన గ్రంథాన్ని రూపొందించడం సృష్టిలోని ఎవరి వల్ల కాని పని. ఇక మానవ మేధస్సుతో రూపొందించిన కృత్రిమ మేధస్సు అల్లాహ్ గ్రంథాన్ని తిరిగి రాయగలదా? అనంత కరుణామయుడైన అల్లాహ్ మనకు సన్మార్గాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.